గురుగారు, మీనరాశి యొక్క సెప్టెంబర్ మాసం మొదటి పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయండి?
తప్పకుండా అమ్మా. దాదాపుగా మీనరాశి వారికి ఒకటి బాగా ప్రేక్షకులు గమనించాలి. కుంభరాశి వారికి ఉన్నటువంటి కొన్ని కొన్ని ఫలితాలన్నీ కూడా తేడాగా వచ్చినాయి. అంటే జిగ్జాగ్ ఫలితం చెప్పుకున్నాం, గుర్తే ఉంటుంది. బాగున్న ఫలితాలు బాగాలేకుండా ఉంటాయి, బాగాలేకున్న ఫలితాలు బాగున్నా ఉంటాయి. ఆ విషయాన్ని గమనించుకుంటారు. కాబట్టి మీనరాశి వారికి వచ్చేసరికి తప్పకుండా మొదటి వారంలో ఏమాత్రం అనుకూలంగా లేదు. అడుగు తీసి అడుగు వేసే విషయంలో ముళ్ళకంప మీద కాలు పెడుతున్నాము అనుకోనే మీరు ప్రయాణం చేయాలి. ఏ పని చేసినా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కానీ చాలా జాగ్రత్తగా లేకపోతే నమ్మిన వాళ్ళు గొంతు కోసే అవకాశం, ఇది గ్యారంటీ జరుగుతుంది. మోసపోవడం, అనవసరపు మరకలతో, దుర్మార్గులతో, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్లతో మీరు చేసినటువంటి ప్రయాణాలు, ప్రేమ కలాపాలు, స్నేహితాలు ఇవన్నీ కూడా మీకు నరకాన్ని చూపిస్తాయి. ఆడపిల్లలు జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లో మీరు చెప్తున్నా కదా, నేను మొహమాటకు చెప్తాను, సనాతన ధర్మానికి వ్యతిరేకం ఉన్న వాళ్ళకి వాయు వరుసలు ఎక్కడ లేవు.
ఓకే.
వాడికి చెల్లి, తల్లి, పెళ్ళం, వదినల ఎక్కడ సంబంధం లేవు. అది ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం మనం. అటువంటి వాళ్ళతో మనం చేసేటువంటి ఏమాత్రం స్నేహితాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. దాంతో జాగ్రత్తగా ఉండక తప్పదు. మొదటి వారంలో లంచగొండలుగా పట్టుబడడం ఖాయం. ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఎల్ఐసి లాంటి వాటిల్లో, పోలీస్ డిపార్ట్మెంట్, జ్యుడిషియరీ డిపార్ట్మెంట్, అలాగే ఆర్టీఓ, మన రోడ్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫీస్ ఉంటుంది కదా, ఆర్టీఓ అంటే లైసెన్స్ ఇచ్చే office, sub register office, pollution control board.
అవును.
అంతకంటే ఆశ్చర్యపోయే ఒక విషయం ఏంటంటే సార్, అవినీతి నిరోధక శాఖలో పనిచేసే వాళ్ళు కూడా లంచగొండకు పట్టుబడడం ఖాయం.
అయ్యో.
ఎవడైతే పరిపాలిస్తున్నాడో, ఎవరైతే అవినీతిని అంతం చేయాలో వాడే అవినీతికి పట్టుబడతాడు. అది పరిస్థితి. అది మన యొక్క దరిద్రపు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంటే ఇది నేను చెప్పేది, ఈ రాశిలో కనుక ఈ ప్రభుత్వ ఉద్యోగులు కనుక ఉంటే, మీరు లంచం తీసుకునే అలవాటు ఉంటే ఉద్యోగం పోవడం 100కి 100 పాళ్ళు, 1000 పాళ్ళు ఖాయం. ఇది గ్యారంటీ చెప్తాను మీకు. దాన్ని కలర్ ఫోటో పేపర్లో గ్యారంటీ వస్తుంది, అది ఇంగ్లీష్ పేపర్లో వస్తుంది, తెలుగు పేపర్లో వస్తుంది, అది కూడా మీకు 16:6 సైజులో వస్తుంది గ్యారంటీ, అది కూడా చెప్తున్నాను మీకు. అంటే ఇది వెటకారం చెప్తున్నాను కాదు, అటువంటి దౌర్భాగ్యపు యోగం నీకుంటే, అటువంటి స్థితి నీకుంటే ఈ దౌర్భాగ్య యోగం కూడా నీకుంది.
ఓకే.
కాబట్టి జాగ్రత్త పడని చెప్పడం ఉద్దేశం. అటువంటి వాటికి వెళ్ళకూడదని ఇంత గట్టిగా స్పష్టంగా చెప్పడానికి కారణం అది. అంటే మీ యొక్క వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి ఆడపిల్లలు, ప్రభుత్వ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయడం చెప్పడం నా ఉద్దేశం. కాబట్టి ఏదేమైనా తొందరపాటున చర్యలు, share market speculation, communities, crypto currency మొదటి వారంలో, అంటే ఈ పక్షంలో మొదటి వారం, అంటే సెప్టెంబర్ మొదటి పక్షంలో మొదటి వారంలోనే కనీసం 5 కోట్లు నష్టపోతారు. 5 కోట్లు, లేదా ఆ 5 కోట్ల విషయాన్ని వేరే దాంట్లో పెట్టుబడి పెట్టి 5 కోట్ల వ్యాపార నష్టాన్ని పొందుకుంటారు. కాబట్టి అత్యుత్సాహము, అతి అనేది మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. కాబట్టి మొదటి వారంలో కొత్త వ్యాపారం, సొంత వ్యాపారం, పెద్దలకు తెలియకుండా పెట్టుబడులు పెట్టడం నష్టాన్ని కలిగిస్తుంది. విదేశాల నుంచి స్వదేశానికి వెళ్ళవచ్చు అనుకున్న వాళ్ళకి మొండి చేయ కనబడుతుంది, వీసా దొరికే అవకాశం లేదు.
రెండో వారంలో అలాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
రెండో వారంలో మరి తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది, విదేశాయోగం ఉంటుంది, విదేశాలు వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది, వీసా సౌలభ్యం ఉంటుంది, స్వదేశం నుంచి విదేశానికి వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది, ఆత్మీయుల కలయిక ఉంటుంది, కొత్త వ్యాపారాన్ని పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, వృత్తి ఉద్యోగాది లాభాలు ఉన్నాయి. అంటే వీసా సౌలభ్యం స్వదేశంలో అనుకూలంగా ఉంటుంది, విదేశాల్లో గ్రీన్ కార్డ్ PR వచ్చే అవకాశము, విదేశాల్లో మంచి బ్రహ్మాండమైనటువంటి వృత్తి ఉద్యోగాది లాభాలు పొందుకునే అవకాశం, ప్రశాంతమైన సుఖజీవనం. అంటే రెండో వారం ఉన్నటువంటి ఫలితాలు అద్భుతం.
ఓకే.
మొదటి వారంలో అత్యంత నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడేటువంటి ప్రయత్నాన్ని చేసుకుని మొదటి వారంలో చాలా జాగ్రత్తగా పెద్దలు చెప్పిన మాట వింటూ విద్యార్థిని విద్యార్థులు కూడా ఎట్టి పరిస్థితుల మీద ఆధారపడి మీరు పరీక్షలు రాయకూడదు, మాస్ కాపింగ్ పాల్పడకూడదు, అది నష్టాన్ని కలిగిస్తుంది. రెండో వారంలో అకాడమిక్ పరీక్షలు కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కానివ్వండి, IELTS, GRE, TOEFL, GMAT, SAT, ఇతరత్ర లా పరీక్షలు కానివ్వండి, ఏవైనా సరే మంచి అభివృద్ధిలో ఉంటుంది. పరీక్షలు విజయం సాధిస్తారు, బెస్ట్ ర్యాంక్స్ కూడా సాధించగలిగే అవకాశాలు చాలా బ్రహ్మాండం కనబడుతున్నాయి. ఆనందకరమైనటువంటి సంపద కూడా ఉంటుంది. వృత్తిలో ఉద్యోగ లాభాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ సాధించుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ఇలా అనేక రకాల ఉద్యోగ లాభాలు. బెంచ్ ఉద్యోగం ప్రాజెక్ట్ వెళ్తుంది, ఆన్ సైట్ ఆపర్చునిటీ కూడా ఉంటుంది.
ఓకే.
అలాగే రుణపీడ పరిహారం, అంటే ఆ ఇబ్బందులు అంటే ఆ అప్పుల బాధ నుంచి విముక్తులయ్యేటువంటి అవకాశం, కళాకారుల క్రీడాకుల లాభాలు, సినిమా రంగంలో కూడా మంచి లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్ల వారికి మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, రైతన్నలకు కూడా మంచి లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు చాలా అద్భుతంగా కనబడుతున్నాయి. మానసికమైనటువంటి శారీరక దృఢత్వం మొదటి వారంలో తీవ్రమైనటువంటి పరాభవం, నష్టము, కష్టము, అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం, లాభాలు అంటే షేర్ మార్కెట్లో తీవ్ర నష్టాన్ని పొందుకోవడం, సొంత వాళ్లే ప్రమాదాన్ని క్రియేట్ చేయడం, తీవ్రమైనటువంటి ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి.
సో ఈ ప్రభావాలన్నింటినీ తట్టుకోవడానికి ఏమైనా పరిష్కారాలు ఏమైనా?
తప్పకుండా అంటే మీరు ఒకటి రెండు రకాల ప్రయోజనాలు. ఒకటి నమ్మకం ఉంటే ఈ శ్రీచక్రాన్ని యంత్రంలో తాయెత్తులు పెట్టుకొని శ్రీచక్రాన్ని యంత్రంగా తాయెత్తుగా మనం మెడలో వేసుకునే ప్రయత్నం చేయాలి. లేదు తప్పకుండా ప్రతిరోజు మొదటి వారంలో ప్రతిరోజు మీరు దుర్గా దేవాలయానికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకోవాలి. ఈ రెండు పనులు చేయగలిగితే మీకు చాలా మంచి ప్రయోజనం ఉంటుంది, అనుకూలమైన ప్రయోజనాలు ఉంటాయి, ధనయోగం ఉంటుంది. కానీ ఏదైనా సరే మొదటి వారంలో చాలా ప్రశాంతంగా జాగ్రత్తగా మన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు ఎవరు తెలుసుకునే ప్రయత్నాన్ని చేయాలి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కానీ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, మత్స్యకారులు, రొయ్యలు, చేపల చెల్ల వారికి ఒక విధమైనటువంటి ప్రారంభంలో నష్టం, అంటే మొదటి వారంలో అనేక రకాల కష్టాలు, నష్టాలు, చెప్పుడు మాటలు వినడం, అనవసరంగా పెట్రోల్ పెట్టడం ఇలా ఉంటుంటుంది. అలా వ్యాపార భాగస్వామ్యంతో మోసాలు కూడా ఉంటాయి, లెక్కల దగ్గర తేడాలు వచ్చేస్తాయి. అదే రెండో వారంలో మంచి వ్యక్తులతో పరిచయం, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. కాబట్టి అలాంటి వ్యాపారాన్ని పొందు చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. అలాగే Share market speculation, communities, crypto currency, bit coins, lottery, జూదలు కూడా రెండో వారంలో మీకు అనుకూలంగా ఉంటుంది. మొదటి వారంలో నష్టాలు పొందుకునే అవకాశం. అలాగే ఫార్మా, సిమెంట్, ఐరన్ వ్యాపారంలో కూడా రెండో వారంలోనే అనుకూలంగా ఉంటుంది. ఇక వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులు. ఈ జ్యోతిష్య పండితులు ముందుగా డిబేట్లలో మనకి సోషల్ మీడియాలో డిబేట్లో పాల్పంచుకుంటారు. అక్కడ అవమానాలు పాల్పడతారు. అంటే ఎవడో సూడో నాస్తికుడు వస్తాడు, వాడికి సరైనటువంటి అవగాహన ఉండదు.
మొదటి వారం.
వాడు జ్యోతిష్యం మీద ఇప్పుడు ఒక వివాదం ఎట్లా ఉండాలి, విషయ పరిజ్ఞానం ఉండాలి. జ్యోతిష్యము శాస్త్రమే పరిజ్ఞానం ఉంటే వాదోపవాదాలు జరగాలి. అసలు విషయం మీద ప్రారంభం నుంచే నాకు నువ్వు అంటే ఇష్టం లేదు, నాకు నువ్వు అంటే తెలియనప్పుడు పెళ్ళి చేసుకున్నావు, అసలు ఫస్ట్ నుంచే అసలు పెళ్లి చూపులప్పుడే నాకు ఇష్టం లేదన్నప్పుడు పెళ్లి చేసుకోవడం ఎందుకు? అలాంటి సూడో నాస్తికులు ఉంటారు. అటువంటి వాళ్ళతో డిబేట్లు పెట్టుకోవడం ఫస్ట్ వీక్లో కష్టము, సెకండ్ వీక్లో లాభం ఉంటుంది, ధైర్యంగా ఎదుర్కొనగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా లాభం. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కూడా లాభం. దొంగ జ్యోతిష్కుల బెడద, దొంగ వైద్యుల బెడద కూడా ఫస్ట్ వీక్లో ఉంటుంది. తదుపరి వీక్లో అటువంటి వాళ్ళకి దూరం జరిగిపోయే అవకాశం మనకు తెలిసిపోతుంది. వీడు ఎవడు దొంగ జ్యోతిష్కుడు, ఎవడు దొంగ వైద్యుడు అని తెలిసిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటాం. కాబట్టి మొదటి వారంలో జాగ్రత్తగా ఉంటూ రెండో వారంలో అనుకూలవంతమైన ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపార, విదేశీయాన, బంధులాభ, మిత్ర సౌఖ్య, మాతృ సౌఖ్య, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. ఇది ఈ యొక్క పక్షంలో ఉన్నటువంటి ఫలితాలు. జాగ్రత్తగా ఉండండి, అనుకూల శుభ ఫలితాలు ఉంటాయి. భగవన్నామ స్మరణ, భగవద్గీత పారాయణ చేసుకున్న వారికి అదృష్టయోగం బాగా ఉంటుంది. అన్ని రాశుల వారు అటువంటి ప్రయోజనాన్ని పొందుకోవాలని కోరుకుంటూ Meena రాశి వారికి ఈ వారం ప్రతి వారం ప్రతిపక్షం కూడా అష్టైశ్వర ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.